ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆకివీడు గ్రామంలో ధర్మపురి అనే ప్రాంతంలో దళితులు 42 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నటువంటి నివాసాలను కూల్చివేసి ఖాళీ చేయటానికి రఘురామకృష్ణంరాజు గారు చేస్తున్నటువంటి అఘాయిత్యాలను చెప్పటానికి ఈరోజు మీడియా ముందుకి మేము ఎయిమ్ ఆధ్వర్యంలో అలాగే మాలల జేఏసీ ఆధ్వర్యంలో మేము రావడం జరిగింది. దళితుల యొక్క మరి హక్కులను కాలరాయటానికి మరి ప్రయత్నం చేస్తున్నటువంటి వారిని అడ్డుకోవటానికి మరి మేము ముందుకు రావడం జరిగింది. మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ గారు మరి దళితుల గురించి ఆయన చేస్తున్నటువంటి మరి మంచి పనులను, ఆయన చేస్తున్నటువంటి విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఆయన్ని ఒక టార్గెట్గా చేసి మరి రాష్ట్రంలో మరి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలిగిస్తున్నారు. దాని గురించి మేమందరము ఐక్యంగా మరి ఈ కూల్చివేత కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తున్నాం. హైకోర్టు నుంచి స్టే ఆర్డర్ కూడా తీసుకురావటం జరిగింది. మరి నోటీసులు ఇచ్చామని చెప్పేసి చెప్పటం జరిగింది, కానీ ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు. నోటీసులు ఇవ్వకుండా వాళ్ళ యొక్క మరి నివాసాలను కూల్చివేయటం అనేది దారుణం అని చెప్పేసి మేము ఖండిస్తూ ఉన్నాం. అట్లాగే మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ గారిని మరి తీవ్రంగా దూషిస్తున్నారు. మరి ఆయన ఏ పని చేసినా కానీ మరి ఆయన నిర్దోషిగా చూపించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ఒప్పుకోము. మరి మేము దళితులమంతా ఒకటైతే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి మరి మేము మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాము.
ఆకివీడు మున్సిపాలిటీలో జరిగిన ఒక అనాగరికమైన చర్య, దాని గురించి మీకు మీడియాకు వివరించడానికి, మీ ద్వారా ప్రజలకు వివరించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేస్తాం. ఆకివీడు మన ప్రక్కనే ఉంది. ప్రస్తుతం అది పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది. పైగా అది మన ఉప సభాపతి అయినటువంటి రఘురామకృష్ణరాజు గారి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఉండి నియోజకవర్గంలో ఉంది. ఈ బ్యాక్గ్రౌండ్ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్య కాలంలో ఉండి నియోజకవర్గం దళిత వ్యతిరేక చర్యలకు కేంద్ర బిందువు అయిపోతుంది. మనం గతంలో చూస్తే స్వయంగా ఈ గౌరవ ఉప సభాపతి రఘురామకృష్ణరాజు గారు అంబేద్కర్ గారి ఫ్లెక్సీని చించి విసిరి అవతల పడేశారు. ఏమాత్రం బాధ్యత లేకుండా ఒక రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఆ విధంగా అంబేద్కర్ గారిని అవమానిస్తే దాని మీద చర్య లేదు. సరే, దానికి కొనసాగింపుగా అక్కడున్న పెత్తందారులు, ఈ దోపిడీ కులాల వాళ్ళంతా కూడాను ఏమి సాకు దొరుకుతుందా దళితుల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తుంటే వాళ్ళకి 21వ డివిజన్లో ధర్మపురి అగ్రహారం అనే చోట అక్కడ ఒక చెరువు ఉంది. ఆ చెరువు గట్టు మీద దళితుల ఇళ్ళు కనిపించాయి.
అంతా నిరుపేదలు, అక్కడ చిన్న చిన్న పూరిపాకలు, అస్బెస్టాస్ రేకులతో వేసుకున్నటువంటి కొన్ని నివాస గృహాలు. ఇవి 1977 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే వాళ్ళు అక్కడ వేసుకోవటానికి అనుమతి ఇచ్చింది, వేసుకోమని చెప్పింది. 77 నుంచి ఇప్పటి వరకు వాళ్ళు అక్కడే పిల్లా పాపలతో ఉండి జీవనం సాగిస్తున్నారు. అంటే 77 నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు 47 సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడ ఉంటున్నారు. 47 సంవత్సరాలలో ఎన్నో ప్రభుత్వాలు మారాయి, కానీ ఎప్పుడూ లేని అభ్యంతరం రఘురామకృష్ణరాజు గారు అక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పుడు వాళ్ళకి ప్రభుత్వానికి చాలా పెద్ద అభ్యంతరమైన కార్యంగా కనిపించిపోయింది. అయితే ఓకే, అది ప్రజా ప్రయోజనాల కోసం ఏమైనా పబ్లిక్ ప్రాపర్టీని తీసుకోవచ్చు, దాన్ని గవర్నమెంట్కి అందరికీ అనుమతి, దానికి అధికారం ఉంటుంది, మనందరూ కూడా సమర్థిస్తాం. కానీ దానికి ఒక డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అనేది ఫాలో అవ్వాలి ఎవరైనా సరే, ఈవెన్ రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా. ఇక్కడ జరిగింది ఏంటంటే డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అనేది ఫాలో అవ్వకోకుండా వీళ్ళు రాత్రికి డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అంటే ముందు నోటీసులు ఇవ్వాలి. నోటీసులు ఇచ్చి ఇది మీ స్థలం మాకు కావాలి, ఇక్కడ రోడ్డు వెడల్పు చేస్తాం, లేకపోతే ఏదో చేస్తాం ఏదో చేస్తాం కనుక మీరు ఖాళీ చేయండి అని చెప్పి నోటీసులు ఇవ్వాలి. అట్లాంటి నోటీసు ఏమీ ఇవ్వకోకుండా వీళ్ళు అకస్మాత్తుగా బుల్డోజర్స్ తోటి పొక్కలేని తోటి వెళ్ళిపోయి పోలీసులతో వెళ్ళిపోయి వాళ్ళు ఆ ఇళ్లలో ఉన్నటువంటి పేద ప్రజల్ని, దళితుల్ని భయభ్రాంతులు చేసి వాళ్ళని బయటకు లాగేసి అసలు సభ్య సమాజం తలదించుకునేటట్టు ప్రవర్తించారు. అయితే అదృష్టవశాత్తు ఏంటంటే ఈ పరిస్థితుల్లో ఈ ఎయిమ్ అనే సంస్థ వీళ్ళు ఎప్పటి నుంచో చాలా సమాజంలో మంచి పని చేస్తూ దళితులకి, పేదవాళ్ళకి అందరికీ సహాయం చేస్తూ వాళ్ళకి అండగా నిలబడుతూ ఉన్న ఒక గొప్ప సంస్థ. ఈ సంస్థ యొక్క సభ్యులు అక్కడికి వెళ్ళి వాళ్ళకి సహాయం చేసే ప్రయత్నం చేస్తే ఈ పోలీసులు వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి లోపలేస్తారు. వాళ్ళు అడిగింది ఒకటే, మాకు నోటీసులు ఇవ్వండి అంటే ఇచ్చామని చెప్పి అబద్ధం ఆడారు. నోటీసులు ఇచ్చినట్టయితే నోటీస్ కాపీ చూడమంటే, చూపించమంటే వాళ్ళు చూపించుకోకుండాను వీళ్ళు శాంతి భద్రతలకి విఘాతం కలిగించటానికి, సమాజంలో అల్లర్లు సృష్టించటానికి, తీవ్రవాద చర్యలు చేయడానికి వచ్చేసారని చెప్పి వాళ్ళని తీసుకెళ్ళి అన్యాయంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఇంతకీ జరిగింది ఏంటంటే అక్కడ ప్రభుత్వం వారు వాళ్ళకి ఏ విధమైన నోటీసులు ఇవ్వలేదు. సరే, ఈ కూల్చివేతలకు నిరసనగా వ్యతిరేకంగా బాధితులందరూ కూడాను ఎయిమ్స్ సంస్థ సహాయంతో హైకోర్టులో వెంటనే పిటిషన్ వేయటం జరిగింది. అది రిట్ పిటిషన్ నంబర్ 3147/225. వెంటనే పిటిషన్ వేస్తే గౌరవ హైకోర్టు వారు ఈ పిటిషన్ వెంటనే స్వీకరించి దాని మీద తక్షణ విచారణ జరిపి మన 5వ తారీఖున ఒక చాలా చక్కని ఆర్డర్ ఇచ్చారు. ఆ పిటిషన్లో పిటిషనర్ చెప్పారయ్యా, మాకు ఏ విధమైన నోటీసులు ఇవ్వకోకుండా మమ్మల్ని ఇలాగ బయటికి గెంటేశారంటే, దాన్ని పిటిషనర్ అడిగితే ప్రభుత్వం తరపున హాజరైన అధికారులు కూడా, లాయర్లు కూడాను అవునండి మేము నోటీస్ ఇవ్వలేదు వీళ్ళకని ఒప్పుకున్నారు. కోర్టు ముందు ఒప్పుకున్నారు. సరే, కోర్టు అన్నీ చూసిన తర్వాత మీరు ఇట్లా కూల్చడానికి వీల్లేదు, మీరు due process of law follow అవ్వండి, ముందు వాళ్ళకి నోటీసులు ఇవ్వండి, లా ఫాలో అవ్వండి, అంతవరకు వాళ్ళ జోలికి వెళ్ళొద్దని చెప్పి హైకోర్టు వారు ఉత్తర్వులు ఇచ్చారు. ఇది ఐఆర్ఎస్ అధికారిని ఏలూరులోనే ఉంటాను, మీకు అందరికీ చాలా మందికి సుపరిచితం.
కూడా మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో నేడు పశ్చిమ గోదావరి ఆకివీడు మండలంలో ఆకివీడులో గ్రామంలో జరిగినటువంటి ఎస్సీ కులాలపై జరిగినటువంటి దౌర్జన్యాలను ముందుగా ఖండిస్తున్నాం. ఏదైతే ఇల్లు కూల్చేశారో అధికారులు, ఎవరు ప్రార్థన అయితే కూల్చారో ఏదో మాకు తెలియదు, కానీ కూల్చడం అనేది జరిగింది. ఇది చట్ట వ్యతిరేకమైనటువంటి చర్య. చట్టానికి వాళ్ళ చేతిలో తీసుకుని నోటీసులు ఏమి ఇవ్వకోకుండా అలా కూల్చడం అనేది దౌర్జన్యానికి దారితీస్తుంది. అది అట్రాసిటీ యాక్ట్కి అనుకూలంగా ఉందన్న సంగతి మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తారు. ఎవరైతే కూల్చారో ప్రభుత్వం వారు ఈ విషయాన్ని పట్టించుకుని వాళ్ళ మీద కేసులు పెట్టి కూల్చినటువంటి వీళ్ళకి ప్రభుత్వం ఇల్లు కట్టించాలని డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు తప్పనిసరిగా ఎన్ని ఇళ్ళు అయితే కూల్చారో అన్ని ఇళ్ళు వాళ్ళు కూడా తప్పనిసరిగా ఇల్లు కట్టించాలి. మరి ముఖ్యంగా భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచే పరిస్థితి నేడు ఏర్పడుతుంది. ఎవరైతే ప్రజలకు సేవ చేయాలన్న అధికారులు ఉంటే వాళ్ళ అధికారుల్ని ఇబ్బంది పెట్టడం, ప్రజాస్వామ్య విలువల్ని పాడు చేయటం, రాజ్యాంగ హక్కుల్ని కాలరాయటం, ఈ అప్రజాస్వామ్య జీవితం ప్రజాస్వామ్యాన్ని అప్రజాస్వామ్యంగా అధికారులే ఎవరైతే పాలకులే ఉన్నారో అధికారులే ఉన్నారో వాళ్ళు వీళ్ళని కరెక్ట్ వేలో వెళ్ళనికోకుండా చేయటం వల్ల నేటి సమాజం పాడయ్యే పరిస్థితి వస్తుంది. దయచేసి పాలకులారా, అధికారులారా, మీరు తప్పనిసరిగా ఏదైతే రాజ్యాంగం చెప్తుందో రాజ్యాంగం అనుకూలంగా పరిపాలించినట్లయితే, మీరు కనుక అడ్మినిస్ట్రేషన్ చేసినట్లయితే ప్రజలు మిమ్మల్ని క్షమిస్తారు. అలా చేయని పక్షంలో ప్రజలే మీపై తిరుగుబాటు చేస్తారు. చూస్తూ చూస్తూ ఊరుకునే పరిస్థితి ఉండదు. మరి దయచేసి రాజ్యాంగంగా ఏ చట్టం అయితే చెప్తుందో, ఏ ఆర్టికల్ అయితే చెప్తుందో ఆ ఆర్టికల్కి అనుకూలంగానే మీరు చేయాలనేది ఈ మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఒక అధికారి మంచి చేస్తే ఆ అధికారి మీద కక్ష సాధింపు చర్యలు చేయటం అనేది తప్పు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రతిదీ కూడా షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్న వాళ్ళు ఉంటారు, ఆర్థికంగా లేని వాళ్ళు ఉంటారు. ప్రతిదీ కోర్టుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి. సో కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చిన తర్వాత కూడా మరి అధికారులు సరిగ్గా స్పందించకపోవడం అనేది విచారించదగ్గ విషయం. మరి తప్పనిసరిగా ఆ ఆకివీడు మండలం సంబంధించినటువంటి అధికారుల మీద మరి తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఏదైతే బెనిఫిషియర్స్ ఉన్నారో ఆ బెనిఫిషియర్, మళ్ళీ చెప్తున్నా, బెనిఫిషియర్స్కి ప్రభుత్వమే ఇల్లు కట్టించాలి. ఇది నేను చెప్పట్లా, SC ST atrocity act 1989 చెప్తుంది. ఎవరైతే సఫర్ అయ్యారో, షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు సఫర్ అయినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా ఇల్లు కట్టించవలసిన అవసరం ఉంది. మరి సునీల్ కుమార్ గారి మీద చేస్తున్నటువంటి ఆరోపణలు మరి మేము ఖండిస్తున్నాం. మరి ఒక అధికారిగా ఆయనకు ఉన్నటువంటి జాతిలో పుట్టినటువంటి జాతి వాళ్ళకి సేవ చేయాలని దృక్పథం ఉంటుంది. అధికారిగా ఉన్నప్పుడు డిపార్ట్మెంటల్గా ఏమైనా ఉంటే మీరు వాళ్ళు చూసుకోవాలి. కానీ ఒక పెద్ద ఆయన, ఒక మేధావి, జ్ఞానవంతుడు, ఆ జాతిలో పుట్టినటువంటి వాళ్ళకి సర్వీస్ చేయాలనే ఆలోచన ఉన్నప్పుడు సర్వీస్ చేయడానికి వస్తారు, సర్వీస్ ఇస్తారు. దాన్ని మీరు సర్వీస్ ఇచ్చినంత మాత్రాన ఒక కులానికి భుజాన్ని వేసుకుని చేస్తున్నారని మీరు ప్రశ్నించినట్లయితే సేమ్ అదే ప్రశ్న మేము ప్రశ్నిస్తున్నాం. మీ కులాన్ని మీరు కాపాడుకున్నప్పుడు యువతలో కులంలో భారతదేశ మనుధర్మ మనువాద ప్రకారం దౌర్భాగ్యమైన స్థితి అది. ప్రజాస్వామ్యబద్ధంగా ఆల్ are equal అని చెప్తుంది బిఫోర్ లా. కానీ మనువాద ప్రకారం ఈ దేశంలో ఏ కులం వలన కులాన్ని పెంచి పోషించుకుంటున్నారు. మరి అలాంటి పెంచి పోషించుకున్నటువంటి కులంలో బాధాకరంగా మేము మాట్లాడేది ఏంటంటే మరి వాళ్ళ కులాన్ని వాళ్ళు పోషించుకోవాలి కదా. మరి వాళ్ళ కులాన్ని వాళ్ళు పోషించుకోవాలనుకున్నప్పుడు సపోర్ట్ చేస్తారండి, తప్పు ఎలా అవుద్ది? కాబట్టి అలాంటి మరి అనాలోచితమైన, అక్రమమైన, అన్యాయమైనటువంటి ఆలోచనలు విరమించుకోండి. ఈ రాష్ట్రంలో చెప్తున్నాం కదా, లాస్ట్ టైం గత 5-6 సంవత్సరాల నుంచి కాదు, 15 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. Single largest community in Andhra Pradesh scheduled caste. కేవలం మమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు కానీ, మమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళు కానీ ఎవరైనా సరే 3% వాళ్ళు, 4% వాళ్ళు, 5% వాళ్ళు, మీరందరూ కలిసినా మమ్మల్ని మీరు రీచ్ అవ్వలేరు. మా వెనకంజ వేయడానికి లేరనే సంగతి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై భీమ్, జై భారత్. చట్ట ప్రకారంగా వాళ్ళకి ఇల్లు ఏర్పాటు చేయాలి. ఇల్లు ఏర్పాటు చేయటమే కాదు, మరి SC ST atrocity act నియమ నిబంధనల ప్రకారం వాళ్ళకి పెన్షన్ ఏర్పాటు చేయాలి, భూమి ఇవ్వాలి, ఉద్యోగాలు ఇవ్వాలి. ఇది మా డిమాండ్. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తరపు నుంచి, జేఏసీ తరపు నుంచి మా డిమాండ్ ఇది. తప్పనిసరిగా ఇవన్నీ కూడా ప్రభుత్వమే ప్రొవైడ్ చేయాలి. ఇదిగో మా దగ్గర కోర్టు ఆర్డర్ ఉంది, కోర్టు ఆర్డర్ తీసుకుని మీకు చెప్తున్నాం. మరి దయచేసి తక్షణమే ప్రభుత్వం స్పందించి అధికారులు కూడా ఈ విషయం.